హాయ్ ఫ్రెండ్స్, నేను SVS Volga videos. Hi friends, ఈరోజు చూడండి ఈ కుర్రోడు అయితే చాలా కష్టపడి మనకు నీళ్ళతోడి మోటార్ అయితే చేయగలడు చూడండి. ఈ టాలెంట్కి అయితే మీరు ఎన్ని లైక్లు ఇస్తారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ కుర్రోడు చాలా కష్టపడ్డాడు, నీళ్ళతోడి మోటార్ అయితే చేయడు. మరి అది వర్క్ అవుతుందో లేదో అయితే మనకేం తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి మనోడి దగ్గర అలాగే మెటీరియల్స్ కూడా చాలా ఉన్నాయి. చూడండి ఏమేం చేస్తాడో. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, మెటీరియల్ చాలా ఉన్నాయి. అలాగే మోటార్ అయితే వర్క్ చేద్దామని చూస్తున్నాడు, మరి వర్క్ అవుతుందో లేదో తెలుస్తలేదు మనకి. ఈ కుర్రోడికి టాలెంట్కి ఎన్ని లైక్లు ఇస్తారో మీరే చూడండి ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళతోడి మోటార్ అంటే 2 గంటలు అయితే కష్టపడ్డాడు ఈ మోటార్ గురించి. చూడండి, అదైతే గమ్ము గన్ అంటది, బ్లూ గన్. చూడండి ఫ్రెండ్స్, బ్యాటరీలు అయితే అటాచ్ చేస్తున్నాడు కుర్రోడు.
నువ్వు వెళ్ళి ఐదు దించు, మేము ఇసుక జల్లెడ పడతాం.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు.
వాడు వెళ్ళాడు, నువ్వు పని కానివ్వు.